గడప గడప ఎత్తుకుంటే పచ్చని జెండా, గడగడ గడలాడాలి నీలి ఎజెండా. గర్జనలా కదులుతుంటే దారుల నిండా, నలిగిన నేలకొచ్చ నవ్వుల దండ. పౌరుషాల నేలలోన పసుపు దమ్ము చూపించగా చూపించగా కదలరా కదలరా కడప వైపు ఆగకుండా. నాడు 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 మహానాడు, నాడు నేడు ఎన్నడైన తెలుగువాడి తోడు. చూడు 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 కలియ చూడు, తెలుగుదేశ కార్యకర్త సాటి ఎవడు లేడా. సామాన్యుడు చరిత్రపై చేసిన తొలి సంతకమై, సగటు మనిషి సాధించిన విజయాలకు తొలి శకమై. గిరిగీసి.
రాష్ట్రంలోనే కాదు, భారతదేశంలోనే కాదు, ప్రపంచ స్థాయిలో గుర్తింపు వచ్చే విధంగా మన ఒంటిమిట్ట శ్రీరామ దేవాలయాన్ని పునరుద్ధరించడం జరుగుతుంది. ఈరోజు ప్రతిరోజు కూడా 10,000 మంది భక్తులు ప్రతిరోజు వచ్చి ఇక్కడ దేవాలయాన్ని సందర్శించుకుంటున్నారంటే దాని వెనుక వచ్చేసి కృషి, పట్టుదల, తపనతో చంద్రబాబు నాయుడు గారు ఈ ఒంటిమిట్ట ప్రాంతాన్ని ఒక తీసుకొని పోవాలా. ఉమ్మడి జిల్లాలోనే ఈ ఒంటిమిట్ట దేవాలయము, అలాగే పెద్ద దర్గా, చర్చి ఇవన్నీ కూడా అభివృద్ధి పథంలో తీసుకుపోయి ఒక టూరిస్ట్ హబ్ మాదిరిగా ఏర్పరచాలనే ఒక ఏకైక లక్ష్యంతో ఆయన ముందుకు వెళ్తున్నాడు. ఈ రోజు వచ్చేసి మీరు గమనించినారు ఎంత సజావుగా ఎన్నికల ప్రచారం జరుగుతుంది ఒంటిమిట్ట ప్రాంతంలో. గతంలో జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఉన్నప్పుడు కనీసం నామినేషన్ కూడా వేయనీయకుండా వాళ్లకు భయపెట్టి భయభ్రాంతులు చేసి పోలీసు వాళ్ళను అడ్డం పెట్టుకుని రకరకాల కేసులతో ఇరికించి ఎలాగైనా నామినేషన్లు ఆఫీసుల ద్వారా తిరస్కరించి పోటీనే లేకుండా ఏకగ్రీవాలు చేసుకున్న సందర్భాలను కూడా ప్రజలు చూస్తారు. ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో స్వేచ్ఛాయుతంగా ఎవరైనా కూడా అభ్యర్థిగా నిలబడవచ్చు, ప్రచారం చేసుకోవచ్చు, గెలవచ్చు అనే ఒక సంకేతం కూడా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు తీసుకున్నారు. తప్పకుండా భారీ భారీ మెజార్టీతో ఇక్కడ ఒంటిమిట్ట జెడ్పీటీసీ ఉప ఎన్నికల సందర్భంలో మన ముద్దు కృష్ణారెడ్డి గారిని ప్రజలు అందరూ కూడా సమాయత్తమై ఉన్నారు. ఎప్పుడు 12వ తేదీ పోలింగ్ వస్తుందో ఆ రోజు మా తడాకా చూపిస్తాము. తెలుగుదేశం పార్టీ సైకిల్ను ముందుకు దూసుకు వెళ్లే విధంగా మెజార్టీ వస్తుందని చెప్పి మేము భావిస్తున్నాము. ఎందుకంటే దాని వెనుక తల్లికి వందనం. ఎక్కడ పోయినా కూడా ప్రజలందరికీ ఉంటే అంతమందికి కేవలం జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఒక పిల్లవాడికి మాత్రం వేస్తా ఉన్నారు. అటువంటిది ఈరోజు ఎంతమంది పిల్లలు ఉంటే ఈ మండల ప్రాంతంలోనే 8 మంది ఒక ముస్లిం కుటుంబంలో 8 మంది అర్హులు ఉన్నారు. 8 మందికి కూడా ఈ తల్లికి వందనము చేకూర్చడం జరిగింది. ఎక్కడ కూడా రెస్ట్రిక్షన్ పెట్టడం జరగలే. కాబట్టి ప్రజలందరూ కూడా సంతోషంగా ఉన్నారు. తప్పకుండా ముద్దు కృష్ణారెడ్డి గారు వచ్చేసి భారీ మెజార్టీతో గెలవబోతున్నారు.